Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేసుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. అదేంటంటే, గత 20-30 సంవత్సరాల నుంచి డెవలప్మెంట్, ఎకనామిక్ గ్రోత్ అనే పేరుతో మనిషికి చాలా అవసరమైన దాన్ని మనం కోల్పోయాం. అదేంటంటే మానసిక ప్రశాంతత. ఈ డెవలప్మెంట్, ఎకనామిక్ గ్రోత్ అనే పేరుతో మన మానసిక ప్రశాంతతని కోల్పోయాం. మీ చుట్టుపక్కల ఉన్న మనుషులను గమనించండి, నీ ఫ్యామిలీ మెంబర్స్ని గమనించండి, నీ బంధుమిత్రులను గమనించండి. అంత ఎందుకు, నిన్ను నువ్వు గమనించుకో. ఈరోజు నీలో లేనిది ఏంటంటే మానసిక ప్రశాంతత. 1980s వరకు లేదా 1990s వరకు, గత 20-30 సంవత్సరాల క్రితం వరకు జనం అనేవారు చాలా సాటిస్ఫైడ్గా ఉండేవారు. వారికి ఉన్న దాంతో వాళ్ళు సంతృప్తిగా ఉండేవారు, మానసిక ప్రశాంతతతో ఉండేవారు, ఇంకా బాడీ కూడా చాలా హెల్దీగా ఉండేది. ఉదయం అంతా వారి పని వారు చేసుకునేవారు. అది వ్యవసాయం అయితే వ్యవసాయం, లేదా వేరే పని అయితే వేరే పని చేసుకుని శుభ్రంగా సాయంత్రం ఇంటికి వచ్చి కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోయేవారు. మానసికంగా చాలా ఉల్లాసంగా ఉండేవారు, మానసికంగా చాలా సంతోషంగా ఉండేవారు, మానసికంగా చాలా సంతృప్తిగా ఉండేవారు. కానీ మీరు గమనించండి, గత 20-30 సంవత్సరాల నుంచి ఈ డెవలప్మెంట్ అనే పేరుతో, ఈ ఎకనామిక్ గ్రోత్ అనే పేరుతో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనం మానసిక ప్రశాంతతని కోల్పోయాం. డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, కార్లు, బండ్లు, ఇల్లులు, ఆస్తులు, పొలాలు ఇవన్నీ సంపాదించాలనే తాపత్రయంతో మనం విపరీతంగా పరిగెడుతున్నాము. నిజమే, 20-30 సంవత్సరాల కంటే క్రితం కంటే మన దగ్గర ఎక్కువ డబ్బే ఉంది. మన దగ్గర ఇల్లు ఉంది, బండి ఉంది, కారు ఉంది, ఇంకా ఫ్లాట్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి. 20-30 సంవత్సరాల కంటే, 20-30 సంవత్సరాల క్రితం కంటే మన దగ్గర నిజంగానే ఎక్కువ డబ్బు ఉంది. కానీ ఆ 20 సంవత్సరాల క్రితం ఉన్నది ఇప్పుడు లేనిది ఏంటో తెలుసా? మానసిక ప్రశాంతత. మానసిక ప్రశాంతత అనేది కోల్పోయాం.
కానీ ఇంకొకటి గమనించండి, మనం కోల్పోయింది కేవలం మానసిక ప్రశాంతత మాత్రమే కాదు, మన ఆరోగ్యాన్ని కోల్పోయాం. ఇంకొకటి మూడో విషయం ఏంటంటే సమాజంలో విలువలు అనేవి ఖచ్చితంగా కనుమరుగైపోతున్నాయి. 20-30 సంవత్సరాల క్రితం గమనించండి, మన పేరెంట్స్ జనరేషన్స్ కానీ మన తాతల జనరేషన్స్ కానీ గమనించండి, వారు చాలా విలువలతో బతికేవారు. మాట అంటే మాటే, నిజాయితీ అంటే నిజాయితీనే, ఒకరికి ఒకరికి సహాయం చేయాలనే ఆశ ఎక్కువ ఉండేది, ఒకరి మీద జాలి ఎక్కువ ఉండేది, ఒకరి మీద దయ ఎక్కువ ఉండేది, ఎదుటివారి మీద కన్సర్న్ ఎక్కువ చూపించేవారు. ఆ స్వార్థం, అసూయ, ద్వేషాలు చాలా తక్కువగా ఉండేవి. కానీ మీరు గమనించండి, ఈ రోజుల్లో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో, ఈ కాంపిటేటివ్ ప్రపంచంలో డెవలప్మెంట్ అండ్ ఎకనామిక్ గ్రోత్ పేరుతో మనం ఆ విలువల్ని కూడా కోల్పోయాం. మన మానసిక ప్రశాంతతని కోల్పోయాం, మన ఆరోగ్యాన్ని కోల్పోయాం, మన విలువల్ని కూడా కోల్పోయాం. ఇది నీ తప్పో నా తప్పో కాదు, ప్రపంచమే అలా వేగంగా పరిగెడుతుంది. ఆ వేగంగా పరిగెట్టే దాంట్లో నువ్వు కూడా ఒక భాగమైపోయావు. సో నా దృష్టిలో డెవలప్మెంట్ అంటే మన దగ్గర ఎంత ఆస్తుంది, మన దగ్గర ఎంత ఇల్లుంది, కారుంది, బండుంది, లేదా పొలం ఉందనేది కాదు. ఒక మనిషి ఎంత హ్యాపీగా ఉన్నాడు, ఒక మనిషి తన జీవితంలో ఎంత సంతృప్తిగా ఉన్నాడు, ఒక మనిషి తన బాడీ పరంగా ఎంత హెల్దీగా ఉన్నాడు, ఒక మనిషి తన మోరల్ వాల్యూస్ని, తన విలువల్ని ఎంతగా కాపాడుకుంటున్నాడు అనేది నా దృష్టిలో డెవలప్మెంట్. అది కదా నిజమైన డెవలప్మెంట్ అంటే. మన చేతుల్లో ఎంత డబ్బు ఉన్నది, మన చేతుల్లో ఎంత ఆస్తి ఉన్నదా అనేది మనం కొలమానంగా తీసుకోకూడదు. మన జీవితంలో మనం ఎంత సంతోషంగా ఉంటున్నాం, ఎంత సాటిస్ఫైడ్గా ఉంటున్నాం, మన జీవితంలో మనం ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాం, ఎంత విలువలతో ఉంటున్నాం, దీనిని మనం కొలమానంగా తీసుకోవాలి. మన దేశంలో ప్రస్తుతం ఈ డెవలప్మెంట్ అనే దానికి ఒక కొలమానం ఏంటంటే మన చేతిలో ఎంత డబ్బు ఉంటుందనే దాన్ని కొలమానంగా తీసుకుంటుంది తప్ప మనం ఎంత సంతోషంగా ఉన్నాము, ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అనే దాన్ని కొలమానంగా తీసుకోవట్లేదు. కొన్ని కొన్ని దేశాలు అంటే భూటాన్ లాంటి దేశాలు హ్యాపీనెస్ డెవలప్మెంట్ ఇండెక్స్ అని చెప్పి వారు ఎంత సంతోషంగా ఉన్నారు అనే దానిని ఒక కొలమానంగా తీసుకుంటుంది. వారి దేశంలో డెవలప్మెంట్ మీనింగ్ ఏంటంటే వాళ్ళ జనము, వాళ్ళ ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు అనే దాన్నే కొలుస్తుంది.
వాళ్ళు సంతోషం అనే దానిని ప్రామాణికంగా తీసుకుంటారు. నా ఆశ కూడా అదే. మన దేశంలో కూడా మన దగ్గర ఎంత డబ్బులున్నాయి, మన దగ్గర ఎంత పర్చేసింగ్ పవర్ ఉంది, మన దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నాయనే దాన్ని కొలమానంగా తీసుకోకుండా ఈ దేశంలో ప్రజలు ఎంత సంతోషంగా ఉంటున్నారు, ఎంత సాటిస్ఫైడ్గా ఉంటున్నారు, ఎంత విలువలతో జీవిస్తున్నారు, ఎంత ఆరోగ్యంగా బతుకుతున్నారు అనే దాన్ని ఒక కొలమానంగా తీసుకుంటే చూడాలి అనేది నా ఆశ. ఈ దేశం గురించి, ఈ కాంపిటేటివ్ ప్రపంచం గురించి, ఈ ఉరుకుల పరుగుల జీవితం గురించి పక్కన పెట్టు కాసేపు. చుట్టూ ఉన్న సమాజంలో ఎంతమంది చెడుగా ఉన్నా, వారి విలువలు కోల్పోతున్నా, మానసిక ప్రశాంతతను కోల్పోతున్నా, సాధ్యమైనంత వరకు నువ్వు విలువలతో బతకడానికి ప్రయత్నించు. సాధ్యమైనంత వరకు నీకు ఉన్నదాంతో సంతృప్తిగా బతుకు. నీకు ఎప్పుడైతే ఉన్నదాంతో సంతృప్తిగా బతుకుతావో నీ మానసిక ప్రశాంతత కూడా బాగుంటుంది. చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నదనేది వదిలే. ఈ వీడియో చూస్తున్న నువ్వు కనీసం ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకో. నా జీవితంలో నాకు అతి ముఖ్యమైనది మానసిక ప్రశాంతత, నా బాడీ యొక్క ఆరోగ్యం, నేను విలువలతో బతకాలని చెప్పి, ఈ మూడు నాకు అత్యంత ఇంపార్టెంట్ అని చెప్పి ఒక నిర్ణయం తీసుకో. నువ్వు అనుకోవచ్చు ఈ రోజుల్లో విలువలకి మంచికి చోటు లేదని. ఇవన్నీ వదిలేయి, ఇవన్నీ పెద్దగా ఆలోచించకు. చుట్టూ ఉన్న సమాజం ఎలా బతుకుతున్నదానని వదిలేయి. నీకు నువ్వుగా విలువలతో బతకడానికి ప్రయత్నించు. నీకు నువ్వుగా నీకున్న దాంట్లో సాటిస్ఫైడ్గా బతకడానికి ప్రయత్నించు.